హాయ్ అండి, welcome back to our channel Reena cookings. ఈరోజు వీడియోలో ఎంతో రుచిగా నోరూరించే Rice పాయసాన్ని ఎలా చేయాలో చూపించబోతున్నాను. మనం ఇంట్లో జరిగే పండగలకి, స్పెషల్ అకేషన్స్కి స్వీట్స్ని ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, అందులో ఇలా ఇంట్లో అవైలబుల్లో ఉండే రైస్తోనే త్వరగా, ఈజీగా, తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఒక చిన్న బౌల్లో ఐదు టేబుల్ స్పూన్ల బియ్యాన్ని వేసుకోవాలి. అందులో కొన్ని వాటర్ని పోసి ఇరవై నిమిషాల పాటు నాననివ్వాలి. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని రెండుసార్లు బాగా కడిగి అందులో సగం బియ్యాన్ని మిక్సీ జార్లో వేసి కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకుని అందులో కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి బాగా దోరగా వేయించుకోవాలండి. ఇందులో నేను జీడిపప్పు, బాదం, పిస్తా అలాగే కిస్మిస్ని కూడా వేశాను. ఇలా వేయించి పెట్టుకున్న వాటిని నెయ్యితో సహా పక్కకు తీసుకోవాలి. అందులోనే అర లీటరు పాలను వేసుకోవాలి. ఈ పాయసానికి పాలలో ఫుల్ ఫ్యాట్ ఉండేలాగా పాలను తీసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత మిక్సీ పట్టిన బియ్యాన్ని వేసి ఒకసారి కలుపుకోవాలి. తర్వాత నానబెట్టిన బియ్యాన్ని కూడా నీళ్లు లేకుండా ఇందులో వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని బియ్యం మొత్తం ఉడికేంత వరకు కింద అడుగంటకుండా కలుపుకోవాలి. ఇలా సైడ్లలో పేరుకునే మీగడని మొత్తాన్ని తీసి అందులో వేసి కలుపుకుంటూ ఉండాలి. ఇలా బియ్యం ఉడికిన తర్వాత అరకప్పు పంచదారను వేసి అందులోనే అర టీ స్పూన్ యాలకుల పొడిని వేసి చక్కెర మొత్తం పూర్తిగా కరిగేంత వరకు కలుపుకోవాలి. చూశారు కదా, పాయసం మొత్తం కొంచెం చిక్కబడింది. అందులోనే మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టుకోవాలి. దీన్ని వేడివేడిగానైనా ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూల్ కూల్గా అయినా సర్వ్ చేసుకోవచ్చండి. అంతేనండి, ఇంట్లో ఉండే వస్తువులతోనే ఎంతో టేస్టీగా ఉండే ఈ పాయసాన్ని ఇక మీరు కూడా ట్రై చేసేయండి.
హ్మ్. Да.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.